నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. రంజాన్ నెలలో ఇచ్చిన ప్రత్యేకమైన ఆఫర్లు ఏవైతే ఉన్నాయో త్వరలో ముగియనున్నాయని చెప్పేసి కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునేవారు త్వరపడండి. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో, పురుషులు కానీ మహిళలు కానీ, వాళ్ళ పైన అయితే కువైట్ అధికారులు అయితే ప్రయాణ నిషేధం విధిస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్నప్పుడు చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకు జీతాలు సరిగా ఇవ్వకపోవడం, అన్నం సరిగా పెట్టకపోవడం, అలాగే వాళ్ళకు పని ఎక్కువగా ఉండడము, అలాగే వాళ్ళ యొక్క యజమానులు కొట్టడం కానీ తిట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నప్పుడు కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇళ్లల్లో నుంచి పారిపోతూ ఉన్నారో, దీంతో ఆ యొక్క కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తప్పు వేసుకోకుండా మనం చూసుకుంటే 2025వ సంవత్సరంలో కూడా కువైట్ ఇళ్లల్లో నుంచి పారిపోతూ ఉన్నారు. అటువంటి వారికి కువైట్ యజమానులు వాళ్ళ మీద తప్పు వేసుకోకుండా పోలీస్ స్టేషన్కు వెళ్ళి ముందుగా వాళ్ళు కంప్లైంట్ ఏమిస్తూ ఉన్నారంటే, మా ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు దొంగలించి మా ఇంట్లో పనిచేస్తూ ఉన్న డ్రైవరు కానీ, ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళ కానీ, లేకపోతే దివానియాలో పనిచేస్తూ ఉన్న వ్యక్తి కానీ తీసుకొని పారిపోయాడని చెప్పి కేసు నమోదు చేస్తూ ఉన్నారు. పోలీసులు కూడా కువైట్ ప్రజల మాటలు నమ్ముతారు కాబట్టి వెంటనే దొంగతనం కేసు నమోదు చేసుకున్న తర్వాత ఆ యొక్క కువైట్ యజమాని కోరుతూ ఉన్నాడు, వాళ్ళ మీద ప్రయాణ నిషేధం విధించమని చెప్పి కోరుతూ ఉన్నారు. దీంతో మన దగ్గర పాస్పోర్టు ఉన్నా సరే కానీ మన మీద ప్రయాణ నిషేధం అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ మనం ఇండియన్ ఎంబసీకి వెళ్ళినా సరే కానీ మన మీద దొంగతనం కేసు ప్రయాణ నిషేధం ఉంటుంది. కాబట్టి మనమైతే కోర్టుకు హాజరయ్యి ఆ యొక్క దొంగతనం కేసు విచారణ అయిపోయినంత వరకు మనం ఉండాలి. ఒకవేళ మనకు ఏదైనా కోర్టు జైలు శిక్ష జరిమానా విధిస్తే మనం చెల్లించాల్సి ఉంటుంది. కువైట్లోని ఇళ్లల్లో నుంచి 2025వ సంవత్సరంలో పారిపోతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎన్ని కష్టాలు ఉన్నా సరే కానీ మంచిగా చెప్పుకొని ఏదో ఒక సాకో లేకపోతే ఇంటికాడ బాగలేదనో ఏదో రకరకాలుగా చెప్పి అక్కడ నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నం చేయండి. కానీ ఇలా మీరు పారిపోయి బయటికి వచ్చేస్తే కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఒకవేళ మీరు పారిపోయిన వెంటనే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కేసు అయితే పెట్టండి. మీ యొక్క కువైట్ యజమాని కేసు పెట్టే ముందే మీరైతే కేసు పెట్టండి. లేదంటే డైరెక్ట్గా వెంటనే ఇండియన్ ఎంబసీకి వెళ్ళి జరిగింది చెప్పేసి అక్కడైనా కేసు నమోదు చేయండి. కానీ దయచేసి పారిపోయి మీ యొక్క బంధువుల దగ్గరకు స్నేహితుల దగ్గరకు వెళ్ళారంటే మీ యొక్క కువైట్ యజమాని వెళ్ళి మీ మీద దొంగతనం కేసు నమోదు చేసి మీ పైన ప్రయాణ నిషేధం అయితే విధిస్తూ ఉన్నాడు. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.